హాయ్ ఫ్రెండ్స్, చూసారు ఈ ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఉందో. మేము ఈరోజు తిరగటానికి పొలం వచ్చాం ఫ్రెండ్స్. పొలంలో ప్రశాంతంగా మా చేనుకు వచ్చాము చూడటానికి. ఇప్పుడు మేము నడుచుకుంటా వెళ్తాము, గడ్డి కోస్తాకి వెళ్తాము మా తాతతో పాటు. మా తాత వస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి ఎంత ప్రశాంతంగా ఉందో కదా. చూడండి, ఇదిగోండి ప్రకృతి, ఇదిగోండి మొక్కలు ఫ్రెండ్స్. చూడండి షెడ్లు, రోడ్డు మీద తాడి చెట్లు, ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి మొక్క. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి చూస్తే మొక్కలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తారు మీరు సిటీలో ఉంటే మీకు తెలియదు ఫ్రెండ్స్, అందుకే దగ్గర నుండి ఇలా చూసుకోవాలన్నమాట. ఇది చేను, అంటే ఈ గ్రీన్గా ఉన్నాయి కలుపు మొక్కలు. ఇదేమో మామూలుగా మొక్కజొన్న మొక్క, కండీలు వస్తాయి కదా ఫ్రెండ్స్, అదే ఇది. ఈ కండలు అంటారు ఫ్రెండ్స్. ఇది చూస్తూ ఉన్నట్టు మేము ఇప్పుడు నడుచుకుంటూ వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ మొక్కలు ఇక్కడ ఉన్నాయి, ఇంకా చాలా మొక్కలు ఇవి. ఇది మా చేను. ఇదేమో తాటి చెట్టు ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు మీకు ఈతకాయలు చెట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈతకాయలు మీరు తింటారు కదా, ఈతకాయలుని రేగ్గాయలని, అందులో ఇది ఈతకాయ అన్నమాట. చూడండి, నేను ఇప్పుడు మీకు ఈతకాయ చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్ ఈతకాయల చెట్టు. దీన్ని ఈతాకులు అంటారు ఫ్రెండ్స్. దీని నిండా ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంకా కాయలు రాలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా కాయలు వస్తూ ఉన్నాయి. అదిగోండి అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ అక్కడ, ఇదిగోండి, ఇగో ఇక్కడ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఈతకాయలు అంటారు దాన్ని, పూత వస్తుంది అంటారు. ఈతకాయల చెట్లు ఇవి. ఏంటంటే ఈతకాయల చెట్లు, ఈతకాయలు తీయ తీయగా ఉంటాయి ఫ్రెండ్స్, బాగుంటాయి, చాలా బాగుంటాయి. మేము పల్లెటూరులో ఉంటుంటే తింటూ ఉంటాం అనమాట. ఇది ఈతకాయల చెట్టు అనమాట. రెండు ఉన్నాయి మా చేలో. ఇది ఈతకాయల చెట్టు, ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి. అంటే ఇది దారి అనమాట. ఏదైనా పనులు చేసుకోవాలంటే ట్రాక్టర్లు అవి వెళ్తూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆరెంజ్ కలర్లో ఉన్నది షెడ్ అనమాట. ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. అది అక్కడ నుంచి ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ నుంచి వాటర్ వస్తాయి అనమాట చేనుకి, చాలా వాటర్ వస్తాయి. బండ్లు ఏంటంటే జనాలు పనులు చేసుకుంటుంటారు చేలో, అక్కడ బండ్లు వాళ్ళు వచ్చి బండ్లు పెట్టుకున్నారు. ఇదేంటంటే మాసులు చేస్తారు, వరి నూరుస్తారు కదా, ఆ బండి ఫ్రెండ్స్. ఇది మిషన్ అనమాట. ఇది మిషన్లో ఇక్కడ పోస్తే ఇక్కడ హోల్ ఉంది చూసారు ఫ్రెండ్స్, అక్కడ నుంచి వడ్డు వస్తుంది అనమాట. ఏంటంటే ఇక్కడ సంక్రాంతికి కోడి పందాలు జరిగాయి అనమాట. ఆ పందాలు అంటే కోడి పందాలు చుట్టూ వేస్తారు ఫ్రెండ్స్. అది బాదులు, ఇదిగో దారి, కోడి పందాలు వేసింది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఈ దారి కోడి పందాలు, అదిగోండి దారి. అది sunset చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా ప్రశాంతంగా వస్తే విలేజ్లో ఎంత బాగుంటుందో తెలుసా మీకు. చూడండి ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంది. మా కరెంటు వైర్లు ఏంటంటే ఇది చేలల్లో వాటర్ సప్లై ఉండేది కదా ఫ్రెండ్స్, అదే కరెంట్ లైన్స్ అంటారనమాట. కరెంట్ లైన్స్ కూడా ఉంటాయి చేలల్లో, పొలంలో ఉంటాయి, పొలంలో ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ఇప్పుడు మేము అక్కడికి గడ్డి కోయటానికి అనమాట, మా తాత గడ్డి కోస్తాకి వెళ్ళాడు అనమాట. ఇప్పుడు మేము గడ్డి చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు, చూస్తూ ఉండండి. మా ఛానల్ని లైక్, షేర్, subscribe చేయండి.